హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kotha Mounika varieties. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ముందుగా వచ్చేసి చిన్న మామిడికాయ ముక్కలతోటి పచ్చడి ఏ విధంగా పెట్టాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా కమ్మగా అమ్మ చేసినటువంటి ఆవకాయ ముద్దతోటి ఓ కొంచెం ముద్ద తిన్నా కూడా సరిపోతుంది. మనకి ఎండాకాలం వచ్చిందంటే మామిడికాయలు కనబడగానే మనం ఎప్పుడు పచ్చడి పెట్టుకోవాలి అని నోరు ఊరుతుంది కదండి. అయితే ఆ టైం రానే వచ్చేసింది కదా. ఇంకా పెద్ద ముక్కలతోటి పచ్చడి పెట్టగతల్లే ఇలా చిన్న ముక్కలతోటి పచ్చడి ఏ విధంగా పెట్టాలో ఈరోజు చూపించబోతున్నానండి. ఫస్ట్ అయితే ఈ రెండు కాయలు చూసారు కదా, ఆ సైజుతో ఉన్నటువంటి కాయలు తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా కావాలంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. పెద్దగా ఉంటే బాగుంటుందనేసి తినొచ్చు అనేసి అలా కట్ చేసుకున్నాం అనమాట. ఇక టూ టేబుల్ స్పూన్స్ మెంతులు ఉంటాయి కదా, అవన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. దాంట్లో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేయాలండి. దాంతోపాటే వేయించితే వేగుతుంది, చాలా స్మెల్ అయితే సూపర్గా ఉంటుందండి. తర్వాతకి వచ్చేసి ఆ మెంతులు చల్లారిన తర్వాతకి ఇలా రోట్లో వేసుకొని మెత్తడి పౌడర్లా చేసుకోవాలి. తర్వాతకి ఆవాలు కూడా ఇలా చక్కగా రోట్లో వేసుకొని దంచి పక్కన పెట్టుకోవాలి. ఆవపిండి రెడీ. తర్వాతకి రెండు గడ్డలైనా మూడు గడ్డలైనా మీకు టేస్ట్కి స్మెల్ తగ్గట్టుగా వేసేసుకోవాలి. కొంతమంది ఎల్లిపాయలు ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కాబట్టి అలా చూసేసుకొని ఇలా ఎల్లిపాయలు చుట్టూ పొట్టు తీయకుండా కూడా అలా దంచేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇవి వచ్చేసి మిక్సీలో వేయకూడదండి, మొత్తం పేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఇలా రోట్లో దంచినట్టయితే ఒక్కలు చెక్కలుగా బాగుంటుంది. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఎల్లిపాయలు దంచుకున్నాం కదా, అవి వేసి మెంతుపిండి ఆవపిండి అలా కొంచెం కొంచెంగా వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాతకి మన కారం, కారం ఉండే కారం ఉంటుంది, కొంచెం తక్కువగా ఉండే కారం ఉంటుంది, అది చూసుకొని మనం పోసుకోవాలన్నమాట. టీ గ్లాస్తో ఒక గ్లాస్ కారం పోసాను. తర్వాతకి వచ్చేసి ఒక గ్లాసు ఉప్పు అండి, సమపాలల్లో తీసుకోవాలన్నమాట రెండు కూడా అలా వేసేసుకోవాలి. తర్వాతకి మన ఈ ముక్కల పచ్చడి అయితే కొంచెం పచ్చడి ఉట్టిపప్పు నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో, ఆ రుచి అయితే సూపర్గా ఉంటుంది. ఇలా మొత్తం ఎల్లిపాయ కారం మొత్తం కలుపుకోవాలండి, మొత్తం కలిసేటట్టుగా. తర్వాతకి ఆయిల్ ఎల్లిపాయ కారంకి సరిపోయేటట్టుగా ఆయిల్ మొత్తం వేసుకొని కలుపుకోవాలన్నమాట. పచ్చి నూనె పోసుకోవాలి. చూడండి, ఎల్లిపాయ కారం, ఉప్పు, కారము, మెంతుపిండి, ఆవపిండి అంతా కూడా అలా గట్టిగా కలుపుకుంటే అంత స్మెల్ మంచిగా పడుతుంది. తర్వాతకి ఒక బౌల్లో నేను శనగ నూనె, ఎల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు అవంతా కూడా వేడి చేసి చల్లారిన తర్వాతకి ఇలా ఈ ఎల్లిపాయ కారంలో కలుపుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. నూనె మాత్రం ముందు ఎక్కువగా పోయకూడదండి, కారానికి తగ్గట్టే నూనె పోసుకుంటే మనకి తెల్లారి ఊరుతుంది కదండి, అప్పుడు సరిపోతుంది అనమాట. నూనె అనేది పైకి తేలుతుంది. ఆ ఎల్లిపాయ కారంలో కూడా మనకి ఉప్పు కారం సరిపోయిందా లేదా అని ముందే చూసుకోవాలి. తర్వాతకి అలా కలుపుకున్న ఎల్లిపాయ కారంలో ఇలా ముక్కలుగా కట్ చేసినటువంటి మామిడికాయ ముక్కలు అన్నీ కూడా ఇలా వేసేసుకొని చక్కగా మొత్తం కలుపుకుంటే ఎంత టేస్ట్ గుమగుమలాడుతుందండి కలిపేటప్పుడైతే, అసలు ఆ ఫీల్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి అమ్మ పెట్టిందండి మామిడికాయ పచ్చడి. ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. తర్వాతకి ఇదంతా కూడా ఒక జాడీలో తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ బేషన్లోనే అన్నం, ఉట్టిపప్పు, నెయ్యి వేసుకొని తింటే అద్భుత. అంతే కదండి, ఈ టేస్ట్ అయితే మనం ఏ కూర వండుకొని తిన్నా కూడా రాదనమాట. మూడు రోజుల తర్వాతకి మనం మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది, ఆయిల్ అంతా పైకి తేలి. మనం ముక్కలు పచ్చడి కలిపేటప్పుడే ఆయిల్ ఎక్కువగా పోస్తే ఇంకా ఆయిల్ ఎక్కువ అవుతుంది. అలా కాకుండా సమంగా పోస్తే మనకు ఆయిల్ అనేది ఇలా కొంచెం పైకి తేలి కనిపిస్తుంది. ఎంత ఎర్రగా ఉందో చూడండి. చూస్తుంటే మీకు కూడా చేసుకొని తినాలనిపిస్తుంది కదండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియో చూసి చక్కగా మామిడికాయ ముక్కలతోటి మామిడికాయ పచ్చడి పెట్టుకోండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బటన్ క్లిక్ చేయండి. కమ్మనైన అమ్మ చేసిన ఆవకాయతో ఈరోజు భోజనం తృప్తిగా చేశాను. మరి మీరు కూడా చేస్తారా?